ఓకేనా? ఈ నెల అక్టోబర్ 28వ తారీఖు ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారో దీనికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం నిరసన ర్యాలీ నర్సరావుపేట నియోజకవర్గంలో, అట్లానే పల్నాడు జిల్లాలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా 28వ తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం ప్రారంభించి ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు తరగతులు కూడా ప్రారంభించిన తర్వాత ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు, మేము వీటన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి పప్పు బెల్లాల్లాగా అమ్మేస్తామని చెప్పి ప్రకటించడం చేశాడో ఆ రోజు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ మీద ఉద్యమం చేస్తుంది. ఈరోజు కోటి సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లో తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గంలో 60,000 చొప్పున ఈరోజు మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి చేసి నవంబర్ మాసంలో గవర్నర్ గారికి అందించే కార్యక్రమం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఈరోజు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా నవంబర్ 28వ తారీఖు, సారీ అక్టోబర్ 28వ తారీఖున పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన ర్యాలీ జరుగుతూ ఉంది. కావున దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా దీనికి హాజరవ్వాల్సిందే కోరుతున్నాం. పర్మిషన్ లేవు, మీ మీద కేసులు పెడతామన్నా ఎవరు కూడా భయపడేది లేదు. కేసులు పెట్టినా సరే ఈ కార్యక్రమం జరుగుతుంది, పర్మిషన్ ఇవ్వకపోయినా జరుగుతుందని చెప్పి ముందే ఈరోజు తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, అభిమానికి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.